పైన, విద్యార్థుల పోరాటాల పునాదులపైన ఏర్పడినటువంటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో ఇలా విద్యారంగం గు- నిర్- నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నది. ఇలా విద్యారంగానికి అధిక నిధులు- నిధులు కేటాయించమని చెప్పేసి మేధావులు, సబ్బండ వర్గాలు, అనేక విద్యా సంఘాలు ఎన్నిసార్లు ధర్నాలు, రాస్తారోకలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవు. కానీ అవసరం లేని సంక్షేమ పథకాలు పెట్టి ఇలా ముందుకు వస్తూ ఉన్నాయి. ఇవాళ విద్యార్థిసేన ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు పన్నెండు నుంచి జ- జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో ప్రత్యేక విద్యా బడ్జెట్ని ప్రవేశపెట్టి విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి ఇలా విద్యార్థిసేన డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇలా ఉదాహరణ తీసుకుంటే ఇలా విద్యారంగానికి ఎంతో నిర్లక్ష్యం గు- గురవుతున్నది. ఇలా ఉస్మానియా క్యాంపస్తో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఇలా ఎంతో నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నాయి. రాష్ట్రంలో అనేక క- పాఠశాలలు, అనేక ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా అన్ని కూడా ఇవాళ నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. కాబట్టి మీరు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి విద్యారంగానికి న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.